Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు మూడవ తేదీ మార్చి నెల. అనంతపురం టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే, ప్రారంభ కాయలు, ఈ పొడికాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలు అన్నీ యాభై రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా సెకండ్ గ్రేడ్ కాయల విషయానికి వస్తే కొద్దిగా క్వాలిటీ ఉండే కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమై అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, వంద పది, వంద ఇరవై రూపాయల వరకు అయితే సెకండ్ గ్రేడ్ కాయలు అయితే అనంతపురం టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఆల్మోస్ట్ ఆల్ ఎక్కువ రేట్లు ఇవే ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఈరోజు అనంతపురం మార్కెట్లో నూట ఇరవై రూపాయల నుంచి ప్రారంభమై నూట ముప్పై, నూట నలభై, నూట యాభై, నూట అరవై రూపాయల వరకు అయితే అనంతపురం మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. One twenty rupees to one sixty rupees top price in Anantapuram tomato market yard. Okay friends, ఇవి ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్లో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే రెడ్ కలర్ కనపడుతున్న సబ్స్క్రైబ్ బటాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.